తెలుగు అమ్మాయి హీరోయిన్ గా ఆఫర్లు దక్కించుకోవడం కష్టం అనుకున్న సమయంలో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ లోనూ సినిమాలు చేసి నటిగా తనను తాను నిరూపించుకున్న ముద్దుగుమ్మ శోభితా ధూళిపాల. ఇదే సమయంలో హీరో నాగ చైతన్యతో ప్రేమాయణం సాగించి మరింత వార్తల్లో నిలిచింది. ముఖ్యంగా నాగ చైతన్య వల్లే శోభితా ధూళిపాల లైఫ్ లైన్ లోకి వచ్చింది. ఇదిలా ఉంటే శోభిత పెళ్లికి ముందు చాలా సినిమాల్లో నటించింది. ఇంకా చెప్పాలంటే కాండోమ్ యాడ్లో కూడా శోభిత నటించింది. అయితే ఆమె వేశ్య పాత్రల్లో కూడా కనిపించింది. హాలీవుడ్ లో మూవీ మంకీ మ్యాన్ లో వేశ్య పాత్రల్లో నటించి అందరికీ షాక్ ఇచ్చింది. 2024 ఏప్రిల్ 5న విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక ఇటీవలే ఈ సినిమాపై శోభిత ఓ ఇంటర్వ్యూలో స్పందించి సీత అనే కాల్ గర్ల్ పాత్రను పోషించడం తనకు గౌరవంగా అనిపించిందని చెప్పుకొచ్చింది. ఈ పాత్రకు సినిమాలో ప్రాధాన్యం ఎక్కువగా ఉండటంతో తాను ఎంతో ఇంటెన్షన్ గా నటించానని చెప్పింది. ఈ సినిమాలో తన రోల్ చూసి అక్కడి ప్రేక్షకులు ఎంజాయ్ చేశారని శోభిత స్వయంగా చెప్పడం విశేషం.